జవాన్లను చంపేందుకు టెర్రరిస్ట్ ఆసిఫ్ మాస్టర్ ప్లాన్ వేశాడు. తన ఇంట్లోనే ఐఈడీ బాంబును అమర్చాడు లష్కరే ఉగ్రవాది ఆసిఫ్ షేక్. తన ఇంటి సమాచారం ఆర్మీకి లీక్ అయ్యేలా చేశాడు ఆసిఫ్. ఆసిఫ్ ఇంటిని రౌండప్ చేశాయి భద్రతా బలగాలు. అయితే కిచెన్ బయట ఐఈడీని అమర్చారు ఉగ్రవాది ఆసిఫ్ షేక్. లోపలికి వెళ్లిన జవాన్లు అక్కడ నల్ల రంగు ఐఈడీ బాక్స్ వైర్లు గుర్తించారు. వెంటనే అలర్ట్ అయ్యారు. అంతా బయటికొచ్చేశారు. కొన్ని క్షణాల్లోనే భారీ శబ్దంతో పేలిపోయింది ఆసిఫ్ షేక్ ఇల్లు. ఐఈడీ తీవ్రతకు పూర్తిగా ధ్వంసమైపోయింది ఆసిఫ్ షేక్ ఇల్లు. పక్కనున్న ఇల్లు కూడా దెబ్బతిన్నాయి. పహల్గాంలో కాల్పులకు దిగిన ఆసిఫ్ కోసం ఆర్మీ వేటాడుతోంది. అయితే అందుకే తనను వెతుక్కుంటూ వచ్చిన వారిని చంపేందుకు ఇలా స్కెచ్ వేశాడు. అయితే మనవాళ్లు అలర్ట్ గా ఉండడంతో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు.